హాయ్ అండి, welcome back to Divyasri kitchen and vlogs. ఈరోజు మీ ముందుకు ఒక మంచి వీడియోతో వచ్చేసానండి. అచ్చం ఇంట్లోనే స్ట్రీట్ స్టైల్ నూడిల్స్ని తయారు చేసుకుందాం. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా ఇంట్లో చేసి పెడితే బయట అస్సలు అడగరండి, అచ్చం స్ట్రీట్ స్టైలే టేస్ట్ వస్తుంది. మరి ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా ఒక మండపాటి కరాయిని తీసుకొని ఇలా వాటర్ని యాడ్ చేసుకుందాం. అలాగే వాటర్ని యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్ని వేద్దాం. సాల్ట్ అలాగే ఆయిల్ వేద్దామండి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ ఆయిల్ వేయడం వల్ల నూడిల్స్ ఉడికించేటప్పుడు ముద్దగా అవ్వకుండా కొంచెం బాగా 75% కుక్ అవుతుంది. ఇప్పుడు ఇలా మొత్తం వాటర్ని అంతా మరిగించేసేసుకోవాలి. ఇలా మరిగించిన దాంట్లో ఇలా నేను నూడిల్స్ చుట్టలను వేస్తున్నాను. ఇది అన్ని సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతాయి. ఇలా మీకు క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకోండి. ఇక్కడ మేము క్వాంటిటీ కొంచెం ఎక్కువ చేసుకుంటున్నాం కాబట్టి ఇలా వేసుకుంటున్నాను. 1 ఆర్ 2 మెంబర్స్కి ఒక నూడిల్స్ చుట్ట అనేది సరిపోతుంది. ఇప్పుడు ఇది 75% మాత్రమే కుక్ అవ్వాలండి. అంటే జస్ట్ ఒక 5 నిమిషాలు కుక్ అయితే చాలు, అంతకన్నా కుక్ అయితే మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు ఒక వడగిన్నె తీసుకొని వాటర్ అంతా పోయేటట్టు ఇలా మొత్తం వేసుకొని కొంచెం ఇందులో చల్లటి నీళ్ళు పోసేసుకోవాలి. చూడండి, ఇక్కడ మీకు ఎలా ఉడికిందో నేను చూపిస్తున్నాను. చూడండి ఎంత ఈజీగా కట్ అయిపోతుందో. ఇలా 75% మాత్రమే కుక్ చేసేసుకోవాలి. మెత్తగా చేస్తే నూడిల్స్ అనేది బాగోదు. ఇప్పుడు నూడిల్స్ చల్లారడానికి కొంచెం చల్లటి వాటర్ని పోసి ఇలా సపరేట్ చేసేసుకోవాలి. ముద్దలా కాకుండా ఇలా సపరేట్ చేసుకుంటే నూడిల్స్ మనం వేసేటప్పుడు చాలా బాగుంటాయి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి అదే ప్యాన్లో 1 కప్పు ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే సన్నగా తరిగిన వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే అల్లం పేస్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ వెల్లుల్లి రెబ్బని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. అలాగే హాఫ్ కప్పు పచ్చిమిర్చి ఇలా, అలాగే హాఫ్ కప్పు ఉల్లిపాయలను కూడా యాడ్ చేసి హాఫ్ కప్పు బీన్స్ని కూడా యాడ్ చేసుకుందాం. అలాగే 1 కప్పు సన్నగా తరిగిన క్యాప్సికమ్ ముక్కలు, అలాగే 1 కప్పు సన్నగా తరిగిన క్యాబేజ్ ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని పొడవుగా తరుక్కున్న క్యారెట్ని కూడా యాడ్ చేసి ఇవంతా హై ఫ్లేమ్లోనే టాస్ చేయాలండి. ఈ వెజ్జెస్ కూడా జస్ట్ 20% కుక్ అయితే చాలు, ఎక్కువ కుక్ అయితే టేస్ట్ అనేది రాదు. సో ఈ ప్రాసెస్ అంతా హై ఫ్లేమ్లోనే ఇలా పెట్టుకొని టాస్ చేసుకోవాలి. అప్పుడే మనకి స్ట్రీట్ స్టైల్ స్మెల్ అనేది వస్తుంది, టేస్ట్ వస్తుంది. అలాగే కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకోండి. మీ దగ్గర ఇక్కడ బీట్రూట్ ఉంటే కూడా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా మొత్తం హై ఫ్లేమ్లోనే కుక్ చేసుకొని ఇప్పుడు half cup red chilli sauce వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్ సోయా సాస్ని కూడా వేసుకుందాం. అలాగే హాఫ్ కప్ గ్రీన్ చిల్లీ సాస్ని కూడా వేసుకోవాలి.
అండ్ అలాగే హాఫ్ కప్ వెనిగర్ని, అలాగే హాఫ్ కప్ టమోటా కెచప్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ మీకు రెడ్ చిల్లీ లేకపోతే జస్ట్ టమోటా కెచప్ని యాడ్ చేసుకోండి. ఈ సాసెస్ కూడా హై ఫ్లేమ్ మీదే బాగా టాస్ చేసేసుకోవాలి. లో ఫ్లేమ్ మీద టాస్ చేస్తే ఈ వెజ్జెస్ అన్నీ ఉడికిపోతాయి. అలా టాస్ చేసుకొని ఇప్పుడు ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న నూడిల్స్ని కొంచెం కొంచెం వేసుకుంటూ హై ఫ్లేమ్లోనే ఇలా టాస్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం హై ఫ్లేమ్లోనే టాస్ చేయాలండి. అప్పుడే మనకి అచ్చం స్ట్రీట్ స్టైల్ టేస్ట్ వస్తుంది. అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను క్వాంటిటీ ఎక్కువ తీసుకుంటున్నాను కాబట్టి 1.5 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకొని ఇలా టాస్ చేసుకుంటూ ఉండాలి. ఇది మొత్తం హై ఫ్లేమ్లోనే టాస్ చేయాలి. అలాగే చిటికెడు పెప్పర్ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా బ్లాక్ పెప్పర్ పౌడర్ని కూడా యాడ్ చేసుకొని మొత్తం టాస్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే స్ట్రీట్ స్టైల్ నూడిల్స్ ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఈ సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. మీరు డెఫినెట్గా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా పిల్లలకి చేసి పెడితే చాలా ఈజీగా అండ్ చాలా హ్యాపీగా తింటారు. ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా ట్రై చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching my video.